శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంపృక్తో వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం రుద్ర సంహిత. బ్రహ్మ విష్ణుమూర్తిని సలహా అడుగుట. నాలుగు తలకాయలు బాదుకున్నాడు నలువ. నారాయణమూర్తి తండ్రి, ఎంత కష్టం తెచ్చిపెట్టావయ్యా నాయన అని అనుకున్నాడు బ్రహ్మదేవుడు. అనుకోవడం తడవుగా శ్రీ మహావిష్ణువు కోసమై ప్రార్థనలు చేయసాగాడు. సర్వవ్యాపకుడైన విష్ణువు చటుక్కున ప్రత్యక్షమయ్యాడు. కుమార పద్మగర్భ, అంత దీనంగా ప్రార్థిస్తున్నావు, ఏమి ఆపద వచ్చింది నాయనా అని ప్రశ్నించాడు వాత్సల్యంగా. ఏ ఒక్కటి దాచలేదు. ఆ సరస్వతీనాథుడు మనసులో ఉన్నది ఉన్నట్లుగా, జరిగింది జరిగినట్లుగా చెప్పేశాడు. ఏ విధంగానైనా సరే ఆ కాలకంఠుణ్ణి కాముకునిగాను కాంతాదాసునిగాను మార్చేయాలి, అందుకు మార్గం నువ్వే చెప్పాలి అని వేడుకున్నాడు. ఔరౌరా అంటూ ముక్కున వేలేసుకున్నాడు మురారి. గతంలో ఒకసారి శివుడు రుద్రుడు తన పూర్ణావతారమని, తనని అనుసరించి మసలే మాయయే అని, ఒక భాగంగా ఉమగా అవతరించి రుద్రాణి అవుతుంది అని చెప్పి ఉన్నాడు కదా. అందుచేత ఇదంతా శివ సంకల్పమే తప్ప మరొకటి కాదని నిశ్చయించుకున్నాడు. ఆ మాత్రం ధైర్యం లభించాక దేవి గురించి తప్పించు దక్షుణ్ణి కూడా తప్పించమని చెప్పి ఉపదేశించాల్సింది ఉపదేశించి అంతర్హితుడైపోయాడు అంబుజనాభుడు. శివాయ నమః.